హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇటీవల ఒకటికి 2-3 వీడియోలు చూశానండి. డబుల్ పెన్షనర్స్. ఒక యువకుడు, విజయ్ అనుకుంటా అతడి పేరు బాగా గుర్తులేదు. సమాచార చట్టం ప్రకారం తీసుకున్నటువంటి డాటా మనతో పంచుకుంటూ, వ్యూయర్స్తో పంచుకుంటూ, డబుల్ పెన్షన్ ఎమ్మెల్యేగాను ఎంపీగాను లేదా మంత్రిగా కూడాను రెండేసి పెన్షన్లు తీసుకుంటున్నారు. కడుపేదవారండి, బోలెడు సామాన్యులండి. అందులో ఫస్ట్ ర్యాంక్ ఎవరిదో తెలుసా? మెగా దగా స్టార్ చిరంజీవి. అతడి ప్రజారాజ్యం పార్టీని డబ్బులకి అమ్మేసుకున్నాడు, కాంగ్రెస్లో కలిపేసుకున్నాడు. దానికి ముందు మంత్రిగాను ఎమ్మెల్యేగాను ఎంపీగాను చేసినందుకు డబుల్ పెన్షన్ తీసుకుంటాడట. పేదవాళ్ళకి పెన్షన్లు ఉండవు, ఆ వంక ఈ వంక పెట్టి లేపారేస్తారు, ఇచ్చినా ఏదో ముష్టి పారేస్తారు. అలాగే IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కాదండి, ఇన్కమ్ ట్యాక్స్. వాడి ఆదాయంలో 30% తీసేసుకుంటారు. లాభంలో కూడా కాదు, టర్న్ ఓవర్లో 30%. ఆ పైన వదిలేస్తారనుకుంటున్నారా? టోల్ దగ్గర నుంచి పొద్దున నిద్ర లేవగానే బ్రష్, దాని మీద వేసుకుండే పేస్ట్లో ఉన్న GST దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే ముందు ఆన్ చేసుకుండే ఆల్ అవుట్ వరకు ప్రతి ప్రోడక్ట్ మీద మళ్ళీ ట్యాక్సులు ఉంటాయి. కదిలితే టోల్ ట్యాక్సులు ఉంటాయి, అన్నిటికీ ట్యాక్సులు ఉంటాయి. కరెంటు బిల్లులు అయితే అసలు బిల్లు ఎంత, తర్వాత సర్ఛార్జీ, సబ్ ఛార్జీ, సర్ఛార్జీ మీద సబ్ ఛార్జీ, సబ్ ఛార్జీ మీద సబ్ ఛార్జీ, పప్పుచారు ఛార్జీ ఎన్నుంటాయో. ఇంత పెద్ద బిల్లులు. నా చిన్ని కుటీరానికి కూడా నాకు బిల్లు వాచిపోయేటట్టే వస్తుందండి. ఇన్ని ట్యాక్సుల మీద ట్యాక్సులు. వాళ్ళు ఇంకా నాదెళ్ల భాస్కర్ రావు అన్నవాడు కూడా డబుల్ పెన్షన్. మైకు ముందుకు వచ్చి ఎన్ని నీతులు చెప్తాడా ముసలివాడు? 100 చెప్తాడు. అప్పటి ఎన్టీఆర్ హయాంలో జరిగిన ఆగస్టు సంక్షోభం గురించి కథలు కథలుగా చెప్తాడు. ఆ నీతుల వెనక ఉన్న గోతులు ఇవి. 2 పెన్షన్లు. ఇక టీజీ వెంకటేష్, అతడి కొడుకు కూడా రాజకీయాల్లోకి వచ్చాడు. లాభసాటి వ్యాపారం, లాభసాటి ఇది ఎవడు వదిలేస్తాడండి? అదే కుల వృత్తుల్ని దొబ్బేసి ఆ వృత్తులన్నింటినీ తురకలకి కట్టబెట్టేటప్పుడు ఈనాడు అరిచింది అరిచింది, కుమ్మరి కొడుకు కుమ్మరే అవ్వాలా, కమ్మరి కొడుకు కమ్మరే అవ్వాలా, టైలర్ కొడుకు టైలరే అవ్వాలా అని. ఇప్పుడు రాజకీయ వాళ్ళ కొడుకులన్నీ రాజకీయులే అవుతున్నారు, సినిమా నటుల కొడుకులన్నీ సినిమా నటులే అవుతున్నారు, కార్పొరేట్ కంపెనీల కొడుకులన్నీ కార్పొరేట్ కంపెనీలే అవుతున్నారు. వాళ్ళకి వర్తించవు, కుల వృత్తులకి మాత్రం వర్తిస్తాయి. గొర్రెల్లాగా మన వాళ్ళు పోయి పడ్డారు. హిందువులందరూ తమ కుల వృత్తులు వదులుకొని, కుల వృత్తి అమ్మలాంటిది అని అంటారు భక్తి విక్రమార్క కథల్లో ఒక కథలో. పుట్టే బిడ్డకి వాడు ఏ దీంతో పొట్టబోసుకోవాలి, వీడిని ఏ కార్పొరేట్ స్కూల్లో చదివించాలి, ఇంజనీర్ని చేయాలా, డాక్టర్ని చేయాలా, ఏ దేశానికి తోలేయాలి, ఆ తర్వాత వాడు ఫోన్లో మాత్రమే పరామర్శిస్తాడు, లేకపోతే ఆ ఫోన్కి కూడా పలకడు, మనమేమో కూర్చొని ఏడుస్తూ మందులు మింగాలి, లేకపోతే అనాథాశ్రమాలు వృద్ధాశ్రమాలకు పోవాలి అని ఆలోచించే పని అప్పుడు లేదు. నా కొడుకుని ఏం చేస్తుంది చేస్తాడు. ఇప్పటికి ఇంకా అది కొంత వ్యవసాయంలో మిగిలింది, అది ఇంకో తరం అయితే పోతుందని కూడా భయపెడుతున్నారు. ఏమో ఈశ్వరానుగ్రహం తెలియదు, పోతే పోతుందేమో, మట్టి తింటామా అప్పుడు? నేనైతే తిన్నాను, ఎందుకంటే అప్పటికి నా దేహం ఉండదు గనక. కాబట్టి ఇలా డబుల్ పెన్షన్లు తీసుకుంటూ రాజకీయ నాయకులు తమ కొడుకుల కెరియర్కి కూడా బాటలు పరుచుకుంటున్నారు. ఇంకా యూట్యూబర్స్ ఎంతో దయనీయంగా దైన్యంగా అడుగుతున్నారు, స్వచ్ఛంగా అందంగా వదులుకుంటే బాగుంటుంది. ఏం చట్ట ప్రకారం ఎందుకు చేయకూడదు? ఒక్కొక్కడు ఇంకా పెన్షనే తీసుకుంటున్నారో అలవెన్సుల్లో కూడా భాగం ఉందేమో, విమాన ఛార్జీలు, ఫస్ట్ క్లాస్ రైలు ఛార్జీలు, వాళ్ళకి పదవిలో ఉండగా పదవీ కాలంలో ఇవన్నీ వస్తాయి. ఏమంటారు వాటిని, అలవెన్సులన్నీ వస్తాయి. అవి కూడా ఇప్పుడు పెన్షన్తో పాటు అలవెన్సుల్లో పాక్షిక అలవెన్సులు వస్తున్నాయేమో, ఎవరికి ఎవరు ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. వాళ్ళకైతే అన్ని ఆదాయాలు ఉండాలి. ఎంతగా పెంచేసుకున్నారో తమ జీతభత్యాలు. అదే ఉద్యోగులైతే మా జీతాలు పెంచండో అని అంగన్వాడీ టీచర్లు అయితే అంగలార్చవలసి వస్తుంది. సామాన్యుడు మా నడ్డి విరవకండో అని అంగలార్చవలసి వస్తుంది. వాళ్ళు మాత్రం దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకోవడం అంటే ఇదే కదా. వాడు చచ్చే వరకు వాడికి పెన్షన్ వస్తుంది ఒక్కసారి ఎమ్మెల్యే అయితే. ఇక ట్యాంపరింగ్ ఎందుకు కొనుక్కోరండి? ఈసారి చెంబాకి నా బదులు నా కొడుక్కి ఇవ్వండి, లేదా మా ఈ వీళ్ళకి ఇవ్వండి, నాతో పాటు నా కుటుంబీకులు ఇందరికి ఇవ్వండి, ఎన్ని కోట్లు కావాలంటే అన్ని తీసుకోండి అని రాజకీయ నాయకులు డైరెక్ట్గా బేరం పెట్టుకుంటారు డెఫినెట్గా. అప్పటి వరకు ఈ ట్యాంపర్ ప్రభుత్వాలు మోడీ సహా చెంబా సహా కూటమి కుప్ప కూలకపోతే ఈశ్వరుడు దాన్ని కుప్పకూల్చాలని కోరుకుంటూ ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.